హలో అండి, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకైతే పెదగోల్కొండలో ఉన్నాం. మనమైతే ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం నవాజ్ గారిని. ఇప్పుడైతే ఒక 50 మ్యాట్లు అయితే ఎక్కడికి వెళ్తున్నాయి, లోడ్ చేసినారు ఆల్రెడీ. చూడండి ఒకసారి ఇక్కడ బండిలో కూడా అయితే 50 మ్యాట్లు అయితే లోడ్ చేసినారు. పర్టికులర్గా అయితే మనం అయితే డీటెయిల్స్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నాడు, రేట్ ఏం చెప్తున్నాడు, అసలు కస్టమర్ వచ్చినాడు, కస్టమర్ సాటిస్ఫై అయినాడా లేదా, అసలు ఎంత రేట్కి వచ్చింది, హోల్సేల్కి ఇస్తున్నారా లేదా, అసలు వీడియోలోనే చెప్తున్నారా లేదా, హోల్సేల్గా వస్తుందా లేదా, రియల్గా అయితే రైతును కూడా కనుక్కుందాం. రైతు ఏం చెప్తున్నాడో ఒకసారి. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు వచ్చేసి నవాజ్ అన్న.
నవాజ్.
అవునన్న.
మీ అడ్రస్?
మా అడ్రస్ చూడండి, శంషాబాద్ నుంచి ఒక 6 కిలోమీటర్స్ పెద్ద గోల్కొండ. ఇక్కడ exit number 15 outer ring road మీద ఎగ్జిట్ నెంబర్ 15 నుంచి ఒక 200 మీటర్స్లో మన షాప్ ఉంటుంది.
ఓకే.
పెద్ద గోల్కొండ విలేజ్ పేరు. అవును.
ఇప్పుడు మీరు డైరీకి సంబంధించిన ఏ ఎక్విప్మెంట్స్ అమ్ముతున్నారు అసలు ఎట్లా?
మన దగ్గర చూడవచ్చు మ్యాట్లు. ఫస్ట్ అయితే Rubber mat, ఇది 20 mm thickness, 7x4 size ఉంటుంది.
మ్యాట్లు ఉన్నాయి. okay.
ఓకేనా? ఇదైతే రబ్బర్ మ్యాట్. ఇంకొకటి వచ్చేసి ఇది supreme mat.
Supreme mat.
Supreme ఇది ఫోమ్ది ఉంటుంది, రబ్బర్ది ఉండదు. జర ఎక్కువ రోజులు నడవదు, సర్వీస్ ఇయ్యదు.
ఏంది ఇది ఎంత హైట్ ఉన్నది?
ఇది 8x5 ఉంటుంది, 8x5 size ఉంటుంది.
8x5.
ఇది రబ్బర్లో అయితే మీకు 7x4 ఉంటుంది. ఓకేనా? ఇంకొకటి ఇది థిక్నెస్ 20 mm ఉంటుంది మనది మ్యాట్ వచ్చేసి చూసుకోవచ్చు, 20 mm ఉంటుంది, 20 mm థిక్నెస్ ఉంటుంది ఇక్కడ.
థిక్నెస్ ఏంది? థిక్నెస్ ఎట్లా ఉంది? 20 mm. ఓకే, ठीक है.
అదే ఇది అయితే 25 mm థిక్నెస్ ఉంటుంది, 25 mm ఇది థిక్నెస్ ఉంటుంది, చూసుకోవచ్చు.
25. ఓకే.
ఇంకొకటి దాంట్లోనే సుప్రీంలోనూ ఇంకా తక్కువ అంటే జిందాల్ అని ఒకటి వస్తుంది, అది 2000కే వస్తుంది మనకి. 2000కి మ్యాట్ వస్తుంది, 8x5 ఉంటుంది సైజు, అది విడ్త్ కూడా 25 mm ఉంటుంది.
ఓకే.
అన్నీ సేమ్ క్వాలిటీ కానీ ఎక్కువ ఎక్కువ రోజులు నడవదు.
విడితే ఏమొస్తుంది రండి. ఇప్పుడు ఎందుకు ఈ 3 మ్యాట్లు ఉన్నాయి? ఇప్పుడు 3 మ్యాట్లలో ఏం మ్యాట్లు ఎక్కువ యూజ్ చేస్తున్నారు?
రబ్బర్ మ్యాట్ అయితే ఎక్కువ యూజ్ చేస్తున్నారు ఫార్మర్స్, ఎందుకంటే అది 2000 ఉంది ప్రైస్, ఇది 2900 ఉంది. దానికి దీనికి ఒక 900 తేడా. ఇంకా ఇది ఎక్కువ రోజులు ఇస్తుంది మనకు, అది 2 years ఇస్తే ఇది 7 years ఇస్తుంది లైఫ్. అట్లా అట్లా ఉంటుంది రబ్బర్, ప్యూర్ రబ్బర్ ఉంటుంది. 45 kgs wait ఉంటుంది, వెయిట్ వచ్చేసి 45 kgs, 45 ఉంటుంది ఎగ్జాక్ట్గా బరాబర్.
ఓకే. 45 బరాబర్ ఉంటుందా? 43 నుంచి 46 మధ్య.
43 నుంచి 46 ఉంటుంది, కానీ మ్యాట్ అయితే 45 46 ఉంటుంది. మనం చెప్తాం 43 to 46.
మరి వెయిట్ చూస్తున్నారా మీరు?
వెయిట్ చూసి అమ్ముతాం అన్న.
ప్రతి ఒక్క రైతు కూడా ఇప్పుడు
ప్రతి ఒక్క రైతు వచ్చేసి మన దగ్గర వెయిట్ చూసుకొని తీసుకోవచ్చు. 43+ లేకుంటే వేరే మ్యాట్ ఇచ్చేస్తాం.
ఎట్లా మీరు హోల్సేల్ ఇస్తున్నారా లేకపోతే అసలు మీరు తెచ్చుకొని హోల్సేల్గా మరి రైతులకి ఏమన్నా ఎక్స్ట్రా అమౌంట్కి ఇస్తున్నారా ఎట్లా?
ఇప్పుడు ఎట్లా ఉన్నా అంటే మనదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కేరళలో, మనదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కేరళలో కాబట్టి మనం చాలా తక్కువ ధరలో ఇక్కడ అమ్ముతున్నాము.
మీకే? ఓకే.
ఇప్పుడు మీకు షాప్ పెట్టాలనుకుంటే కూడా మనం కాంటాక్ట్ చేయవచ్చు.
హోల్సేల్ ప్రైస్లో ఇస్తాం. ఒక్కటి కావాలన్నా హోల్సేల్ ప్రైస్లోనే, 100 కావాలన్నా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నాం మనం.
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఎవరైనా కొత్తగా షాప్ పెట్టుకొని ఇప్పుడు డైరీ ఫార్మ్స్కి మ్యాట్స్ కానీ సప్లై చేయాలనుకుంటే ఇప్పుడు ఈ నవాజ్ గారిని అయితే మీరైతే కాంటాక్ట్ కావచ్చు. వాళ్ళకైతే కేరళలో అయితే కంపెనీ ఉందంట. వాళ్ళైతే అక్కడ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మీకైతే హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు. మీరైతే మీరు రైతులకు అమ్ముకోవచ్చు కొంత మార్జిన్ పెట్టుకొని. అయితే ఇప్పుడు మనకి వాళ్ళ దగ్గర నుంచి అయితే ఇప్పుడు ఒక రైతు వచ్చినాడు, 50 మ్యాట్లు తీసుకున్నాడు. ఆ రైతును కూడా డీటెయిల్స్ అయితే కనుక్కుంటాను నేనైతే. ఒకసారి అయితే మ్యాట్ అయితే విడ్త్ చూడండి, ఇప్పుడు లెంత్ సైజు లెంత్ వచ్చేసి ఇప్పుడు స్టార్టింగ్ అండి, ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను చూపెడుతున్నా ఒకసారి.
సైజ్ చూసుకోండి ఒకసారి, లెంత్ ఎగ్జాక్ట్గా 7 ఫీట్స్ ఉంటుంది ఇది.
చూడండి 7 ఉంది.
ఎగ్జాక్ట్గా 7 ఉంటుంది ఇది.
మనకి ఇట్లా వచ్చేసాను, అడ్డం వచ్చేసి 4.
అడ్డం వచ్చేసి 4 ఫీట్స్ ఉంటుంది అన్న. ఇక్కడ చూపిస్తా, ఇక్కడ చూడండి.
ఒకసారి అక్కడ ఇక్కడ చూపెడతారా? ఒకసారి ఇక్కడ చూడండి.
అది ఇది ఒక్కటే మ్యాట్స్ ఉంటాయి ఇవన్నీ. ఇక్కడ చూసుకోవచ్చు, 4 ఫీట్స్ ఉంటుంది అడ్డం వచ్చేసి.
ఓకే, 4 ఫీట్స్ కనపడుతుంది చూడండి.
అవును అవును, 7x4 size ఉంటుంది.
ఖచ్చితంగా 7x4 ఇది మ్యాట్స్. ఓకేనా? ఇప్పుడు మీరు 1, 2 తీసుకునే రైతులకి ఏం రేట్ అసలు రేట్ ఏం చెప్తున్నారు మ్యాట్?
అవును, మ్యాట్ రేట్ వచ్చేసి 2900.
2900 చెప్తున్నారు,
అవును, హోల్సేల్ కావాలంటే ఇప్పుడు ఎక్కువ కావాలంటే మనం తక్కువ వేసి ఇస్తాం, తక్కువ వేసి ఇస్తాం.
తక్కువ చేసి ఇస్తున్నారు. ఇప్పుడు 1, 2 మ్యాట్లు తీసుకునే వాళ్ళకి ఒకవేళ రేట్ ఏమైనా చెప్పగలుగుతారా మీరు?
ఇప్పుడు 1 2 తీసుకుంటే అట్లా 28 ఇట్లా వస్తుంది. ఇప్పుడు ఎక్కువ బల్క్లో తీసుకుంటే 27 ఇట్లా ఇస్తాం, 50 కన్నా ఎక్కువ తీసుకుంటే.
28. ఓకే, నేనైతే ఇప్పుడు రైతు మీ దగ్గర 50 మ్యాట్లు తీసుకున్నాడు. ఏ ఊరు నుంచి వచ్చినాడు?
ఒక కాకినాడ నుంచి వచ్చాడు ఆంధ్రాలో.
కాకినాడ నుంచి వచ్చినాడు.
అవును అన్న, అవును.
మీరు ఇక్కడికే రావడానికి గల కారణం ఏందన్న అసలు చెప్పండి.
మేము 2-3 దిక్కులను అడిగామన్నా, వాళ్ళైతే 28, 28.50 చెప్పిండ్రు.
మ్యాట్
మనకైతే ఇక్కడ బాగా తక్కువ ధరకు వచ్చింది. మ్యాట్ కూడా చాలా బాగుంది.
మీరు ఇప్పుడు 50 మ్యాట్లు తీసుకున్నా కానీ 28, 28.50 అన్నారు.
లేదన్న, రీజనబిలిటీకి ఇచ్చారు, చాలా తక్కువకి ఇచ్చారు.
ఆహా, అక్కడ వాళ్ళు చెప్పడం
వాళ్ళు చెప్పడం అయితే 28.50 చెప్పిండ్రన్న,
ఎంత తీసుకున్నా, ఎన్ని మ్యాట్లు తీసుకున్నా అంతే ఇస్తా అన్నారు.
అంతా చెప్తా అన్నారన్న.
ఇప్పుడు ఈయన ఎంతవరకు ఇచ్చినాడు మీకు? ఎట్లా మ్యాట్లు తక్కువకి ఇచ్చినాడు.
బాగా తక్కువకి ఇచ్చిండన్న మనవాడైతే, బాగా తక్కువకి ఇచ్చిండు.
మీరు డైరెక్ట్ అక్కడనే ఫోన్లో మాట్లాడుకున్నారా లేకపోతే ఇక్కడికి వచ్చి మాట్లాడుకున్నారా?
ఫోన్లోనే మాట్లాడామన్న,
ఫోన్లో మాట్లాడుకున్నారు. ఫోన్లో మాట్లాడుకొని ఇక్కడ రీజనబుల్ అనిపించి వచ్చినారు.
రీజనబుల్గా ఉంది. మ్యాట్ కూడా చాలా బాగుందన్న.
చూసుకున్నారు మీరు మ్యాట్?
చూసుకున్నాం, మ్యాట్ చూసే ఎక్కించుకున్నాం మన బండిలోకి.
ఇప్పుడు లెంత్ కానీ విడ్త్ కానీ అంత
అన్నీ బాగున్నాయన్న, చాలా బాగుంది క్లాత్.
మీరు వెయిట్ కూడా చెక్ చేసుకున్నారా?
వెయిట్ కూడా చెక్ చేసుకున్నాను.
వెయిట్ ఎట్లా వచ్చిందన్న ఒక్కో మ్యాట్?
ఒక మ్యాట్ వచ్చి 45 కేజీలు అట్లా వచ్చిందన్న.
45, 45.5 అట్లా వచ్చిందా?
45.5 అట్లా వచ్చింది, 45 కేజీలన్నర అట్లా వచ్చింది.
ఓకే, అంత బాగుందన్న క్వాలిటీ కానీ ఏదైనా?
అంతా బాగుందన్న, క్వాలిటీ చాలా బాగుందన్న.
ఇప్పుడు ఎంత మనకి రీజనబుల్ వచ్చిందా లేకపోతే ఏమైనా
మాకైతే చాలా తక్కువకి వచ్చిందన్న, బయట చెప్పేదానికంటే ఇక్కడ బాగా తక్కువకి వచ్చింది, చాలా తక్కువకి వచ్చింది.
చాలా తక్కువకి వచ్చింది? ఇప్పుడు మీకు ఈ గేదెలకా ఆవుల కన్నా మీరు గేదెలకి వేసుకుంటున్నారు.
గేదెల కన్నా,
చూడండి, ఒక రైతు అయితే కాకినాడ నుంచి వచ్చినాడు, మనకైతే చాలా రీజనబుల్గా వచ్చిందని చెప్తున్నాడు. ఇప్పుడు 4-5 షాపులకైతే ఆల్రెడీ విజిట్ చేసినాడు, ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడినాడ. మాట్లాడిన తర్వాత కూడా ఇక్కడ నవాజ్కి కాల్ చేస్తే డైరెక్ట్ అక్కడి నుంచి 550 కిలోమీటర్ల నుంచి ఇక్కడికైతే రైతు అయితే వచ్చినాడు. డైరెక్ట్ వచ్చి బండి కూడా వాళ్ళ బండిలో చూడండి, ఇప్పుడు ఏపీ దాని రిజిస్ట్రేషన్ వచ్చేసి ఏపీ అండి. చూడండి, బండి అయితే ఇప్పుడు 50 మ్యాట్లు అయితే లోడ్ అయిపోయినాయి, వాళ్ళకైతే అక్కడికైతే వెళ్తున్నాయి. ఇప్పుడు గేదెలకా ఆవుల కన్నా ఈ మ్యాట్లు?
గేదెల కన్నా
గేదెలకి.
ఓకే నవాజ్ గారు, ఇప్పుడు ఈ మ్యాట్ల వల్ల ఏం యూజ్ ఉంది?
మ్యాట్ వల్ల చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే మీకు పాలు ఇంక్రీజ్ అవుతాయి.
ఆ, ఆ,
ఇప్పుడు కంఫర్ట్గా ఉంటే అనిమల్ అయినా లేకపోతే మనమైనా ఒక కంఫర్ట్గా ఉంటే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తాం.
ఆ, ఆ, ఆ.
మ్యాట్ వల్ల ఏమవుతుంది అంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్ళలో ఉండం, నీళ్ళలో ఉండదు గేదె అయినా ఆవు అయినా బర్రె అయినా నీళ్ళలో నీళ్ళు ఇంట్లో దీనిలోకి వెళ్ళి ఒకసారి చూపించండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవి డైమండ్ షేప్ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీనిలోకి వెళ్ళి నీళ్ళైనా యూరిన్ అయినా వెళ్ళిపోతుంది. అదే మీరు బ్యాక్ సైడ్ కూడా మీకు నీళ్ళు ఆగదు.
ఉమ్,
నీళ్ళు ఆగి మ్యాట్ ఖరాబు కావడం అది అట్లా ఏం కాదు.
ఉమ్, ఉమ్,
బ్యాక్ సైడ్ నుంచి ఉన్న నీళ్ళు వెళ్ళిపోతాయి, ఇక్కడికి వెళ్ళి ఉన్న నీళ్ళు వెళ్ళిపోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానివల్ల ఏమవుతుంది అంటే అది అనిమల్ మంచిగా కూర్చుంటుంది దీని మీద.
ఉమ్. ఓకే.
ఇప్పుడు దానికోసం ఇప్పుడు మిల్క్ కూడా కొద్దిగా మంచిగా ఇస్తుంది. ఇంకా దెబ్బలు తగలవు. ఇంకొకటి ఇప్పుడు జారి పడ్డడం వల్ల లక్షలు పెట్టి మనం ఆవులైనా గేదెలైనా తెస్తాం, జారి పడితే ఇప్పుడు కాలో గీలో ఇరిగిపోతుంది.
ఆ. ఓ, అవును, ఏం కాదు.
దీని మీద అసలు ఏం కాదు, ఏం కాదు. జారదుగా అన్న పడదైతే పడదు.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ జారిన తర్వాత పడుతుందిగా, ఫస్ట్ జారదు అసలు అట్లా.
ఓకే. ఇప్పుడు చూడండి నవాజ్ ఏం చెప్తున్నాడు అంటే మనకి మ్యాట్ల వల్ల యూజ్ ఏంటంటే ఇప్పుడు మిల్క్ అనేది గ్రోత్, ఇప్పుడు ఒక 5 లీటర్లు ఇచ్చేది 5 లీటర్లన్నర లేదా 6 లీటర్లు ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నాడు. అంతే ఇప్పుడు మనం లక్షలలో ఆవులు కొంటున్నాం కాబట్టి ఇప్పుడు ఆవు అనేది మన కింద పడిందంటే ఒకవేళ కూలబడే అవకాశం, చచ్చిపోయే అవకాశం కూడా ఉంటుంది, కాళ్ళు ఇరిగే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి అవకాశం ఇప్పుడు కింద పడే అవకాశమే లేదంటున్నాడు ఈ మ్యాట్లు వేసుకోవడం వల్ల. ఇంకోటి ఏంటంటే మనం చెప్పేది కూడా రైతులు గమనించండి, ఇప్పుడు ఈ మ్యాట్లు వేసుకోవడం వల్ల మీకు ఒక 7 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు రావచ్చు, 10 ఇయర్స్ వరకు కూడా రావచ్చు మీరు యూజ్ చేసుకునేటప్పుడు. ఇది ఇంటర్లాక్ సిస్టమ్ చూడండి ఒకసారి. మీరైతే మ్యాట్లెస్ సజెషన్ చేసుకోండి ఎవరైనా కొత్తగా డైరీ పెట్టుకునే వాళ్ళు. అంతే ఇప్పుడు వాళ్ళు చెప్పేది కూడా ఇన్ఫెక్షన్ అనేది రాదు. ఇప్పుడు మ్యాట్ వేసుకోవటం వల్ల నీట్గా ఉంటుంది. ఇప్పుడు లేదా ఇప్పుడు మ్యాట్ లేని వాళ్ళు కొంచెం మంది గచ్చు లేని వాళ్ళు కూడా మట్టిలో అయితే కట్టేస్తారు ఆవులు అయితే. మనకు మట్టిలో కట్టేయడం వల్ల గేదె పడుకున్నప్పుడు పాలు తీసినప్పుడు మీకు ఏమవుతుందంటే ఒక 15 మినిట్స్ వరకు నిలబడి ఒక 20 మినిట్స్ నిలబడితే ఏం కాదు. ఎట్ ఏ టైం పాలు తీసిన తర్వాత మన గేదె అయినా ఆవైనా కానీ పడుకుందనుకో ఆ రొమ్ములో నిప్పలు అనేది ఓపెన్లో ఉంటుంది. ఆ ఓపెన్ అయిపోయినప్పుడు మనకి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్కి కింద ఉంటుంది కదా, బ్యాక్టీరియా మొత్తం ఆ నిప్పల్లో చేరి అవి ఇన్ఫెక్షన్ రావడానికి ఉంటుంది, అడర్ ప్రాబ్లం అవుతుంది, ఇన్ఫెక్షన్ వచ్చి గడ్డలు కట్టడం లేదా వాపు వస్తుంది. అవన్నీ ఇప్పుడు నిర్మూలించడానికి అయితే మనకైతే కొత్తగా అయితే కేరళ మ్యాట్లు వచ్చినాయి, పర్ఫార్మెన్స్ అయితే బాగుంది. ఇవైతే మనకి 10 ఇయర్స్ వరకు వస్తున్నాయని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. చూడండి అందరూ ఖచ్చితంగా అయితే మ్యాట్లు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మ్యాట్లు పెట్టుకుంటే మీకైతే ఆవులకు కానీ దేనికి కానీ ఇన్ఫెక్షన్ రాకుండా అయితే ఉంటుంది. ఓకే అన్న, ఇంకేమన్నా ఇంకా మీకు డైరీకి సంబంధించి ఇంకేం అమ్ముతున్నారు?
ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పారలు చూసుకోవచ్చు.
పారలు ఇది ఎట్లా అన్న, స్టెయిన్లెస్ స్టీల్ అది?
ఇది హ్యాండిల్, ఇది స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది. ఇది వచ్చేసి హ్యాండిల్ పార, ఏవో వితౌట్ హ్యాండిల్ కనుక ఇది వచ్చేసి హ్యాండిల్.
ఓకే ఓకే
ఇది దీనికి మనకు హ్యాండిల్ ఉంటుంది.
ఓకే.
ఇంకో మ్యాట్ మీద ఇది ఈజీలీ వచ్చేస్తుంది. ఒక్క నిమిషం నేను చూపిస్తా.
ఇట్లా చూసుకోవచ్చు. ఇట్లా గుంజేగానే ఇట్లా వచ్చేస్తుంది, ఇట్లా వచ్చేస్తుంది పేడ అనేది అంతా వచ్చేస్తుంది, మీకు క్లియర్గా ఉంటుంది.
పేడ అనేది వచ్చేస్తుంది డైరెక్ట్.
ఇప్పుడు హ్యాండిల్ది ఒకటి ఉంటుంది, ఇంకొకటి మీరు వితౌట్ హ్యాండిల్ ఇది దీనికి మీరు కట్టె అనా రాడనా ఇట్లా పెట్టుకోవచ్చు, కిందిది వస్తుంది.
ఓకే ఓకే. ఇది ఓకే.
ఇది దీనికన్నా ఎక్కువ మంచి క్వాలిటీ ఉంటుంది ఇది.
మీకు
ఓకేనా? ఇంకొక ఐటమ్ చూసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు మనకి అన్న వచ్చేసి మనకి with rod, without rod. Without rod అయితే మీకు అది ఇరుగుతుంది అనేది, మనకి ఎస్ఎస్ రాడ్ అనేది ఇరుగుతుంది అని అనుకుంటే మీకు వితౌట్ రాడ్లో కూడా ఉంది.
రెండు ఉన్నాయి మన దగ్గర.
కొంచెం ఇదైతే క్వాలిటీ ఉంది, హెవీ ఉంది, మనకి వెయిట్ కూడా ఎక్కువ ఉంది. ఇది కూడా సజెషన్ చేయొచ్చు. అంతే మనకి.
ఇంకా ఒక మెయిన్లీ ఐటమ్ ఇక్కడ చూసుకోవచ్చు. వేరే వేరే కొత్త రైతులు డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఇది గాలిలో టూల్స్ పెడతారు ఇవి.
అవును.
ఓకేనా? ఇది పర్ కేజీ అమ్ముతాం మనము. ఇది 1 kg ఉంటుంది. ఇది ఒక్కటి వచ్చేసి 1 kg ఉంటుంది. ఇది వచ్చేసి హాఫ్ కేజీ ఉంటుంది.
మీరు ఇప్పుడు ఎట్లా కిలో లెక్క అమ్ముతున్నారు?
ఇది కిలో లెక్క ఉంటుంది. కిలో 200 రూపీస్ అన్న, కిలో లెక్క ఉంటుంది.
పీసులు లెక్క ఉంటుందా? కిలో లెక్క, పీసులు లెక్క?
ఇది ఎంత కిలో ఒక 200 రూపీస్ పర్ కేజీస్ ఉంటుంది.
కిలో ఎట్లా వస్తుంది?
ఇది ఒక్కటి కిలో ఉంటుంది, ఇది హాఫ్ కేజీ ఉంటుంది.
ఓకే
ఇది 100 రూపాయలు అనుకోండి, ఇది 200 అనుకోండి, అంతే.
ఓకే
ఇంకొకటి ఇది రబ్బర్ది అన్న,
ఓకే. చూడండి రబ్బర్ది. ఏంటిది దీని యూజ్ ఏంటి?
ఇది రబ్బర్ది బ్రష్ అనమాట. ఇది హ్యాండ్ బ్రష్. ఇది రబ్బర్ వల్ల ఏమవుతుంది అంటే ఇది మీరు మంచిగా క్లీన్ చేసుకోవచ్చు.
హ్యాండ్ బ్రష్.
ఇంకా మీకు మసాజ్ లాగా కూడా పనికి వస్తుంది యానిమల్కి. ఇది మంచిగా ఉంటుంది. మీరు వాటర్ వేసి క్లీన్ చేసేస్తే మొత్తం గలీజ్ గిలీజ్ మొత్తం వెళ్ళిపోతుంది, యానిమల్ మంచిగా ఉంటుంది.
ఒకసారి దాని మీద రుద్దానా ఎట్లా ఎట్లా
ఇట్లా చూసుకోవచ్చు, ఇట్లా రుద్దాలి యానిమల్కి.
హ్యాండ్ అట్లా.
యానిమల్కి ఇట్లా రుద్దితే క్లీన్ అయిపోతుంది యానిమల్.
ఓకే, క్లీన్ అయిపోతుంది, దానికి మసాజ్ చేసినట్టు కూడా ఉంటుందంట.
ఇంకొకటి మసాజ్ చేసినట్టు కూడా ఉంటుంది.
చూడండి ఒకసారి ఇంకోటి.
ఇంకొకటి అది మీరు తీసుకోకపోతే ఇది ఉంది మన దగ్గర. ఇది హ్యాండ్ బ్రష్ ఉంటుంది. ఇది అందరికీ తెలిసి. ఇది ఇట్లా కట్టి క్లీన్ చేయాలన్నమాట.
ఓకే, హ్యాండ్ బ్రష్ కూడా మనకి హ్యాండ్ పట్టుకోవటానికి కాకోకుండా గ్రిప్ అవుతుంది చూడండి. ఇప్పుడు హ్యాండ్ అయితే మనమైతే ఇందులోకి పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టుకోవటం వల్ల ఇప్పుడు మనకి హ్యాండ్కి అనేది గ్రిప్ ఉంటుంది.
పెట్టుకోవచ్చు దీంట్లో. ఇది ఇరిగిపోయింది, గ్రిప్ ఉంటుంది.
గ్రిప్ ఉండటం వల్ల కొంచెం జారిపోదు కాబట్టి మీకు కంఫర్ట్గా ఉంటుంది.
ఇది ఒక్కటి ఇరిగిపోయింది, కంఫర్ట్గా ఉంటుంది.
ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు. ఇవి ఏమో మనము డైరెక్ట్ ఒకవేళ ఇప్పుడు గాలికి ఇది ఉంటుంది కదా అన్న, గాలికి ఇది మనం గాలిలో వేస్తాం. ఇది దీనివల్ల యూస్ఫుల్ ఏమైందంటే ఇప్పుడు మనము ఇది రోప్ కడతాం, మనం తాడు కడతాం.
ఓకే.
తాడు కట్టి ఒకవేళ తాడు ఒక్కొక్కసారి ముడి పడిపోతుంది. ఒక పని చేయాలి, తాడు దీనికి కట్టి ఇది ఓపెన్ చేసి దీనిలో పెట్టారనుకోండి, డైరెక్ట్ తాడు అయిపోయిన అవసరం లేదు మనకి.
ఓకే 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 ఓకే.
ఇట్లా తీసుకోవాలి, రిస్క్ అనేది లేదు.
రిస్క్ అనేది లేదంట. ఊరికే తాడు ఇప్పటం కానీ.
ఇప్పడము ఊకే ఇది
ఓకే, బాగుంది, ఇదైతే బాగుంది చూడండి. ఊరికే తాడు ఇప్పి మనం కట్టడం, ఒకవేళ ఆవులు కనుక ఒకవేళ తెలివి ఉందనుకో ఆ తాడు మూతితో గుంజుకునే అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
ఇదైతే దీనికైతే కట్టుకొని ఇట్లయితే పట్టుకుంటే గ్రిప్.
ఇది రెండు ఉంటాయి, రెండు సైజులు ఉంటాయి దీంట్లో, చిన్న ఒకటి పెద్ద ఒకటి.
ఓకే చూడండి, చిన్నది ఒకటి ఉంది, పెద్దది ఒకటి ఉంది, బాగుంది.
ఇంకొకటి ఇది చిల్మల్కా అనమాట. ఇది రెండు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఇవి ఎట్లన్నా ఇప్పుడు షోయింకా ఇప్పుడు ఆవులు మంచి కలగాను.
షోయింగ్కి అట్లనే షోయింగ్కి వేస్తారు ఇవి. ఇంకా ఇది వచ్చేసి రెగ్యులర్ చిల్మల్కా.
ఓకే చూడండి, చిరుమలకలు తాడి కట్టుకోండి.
చిల్మల్కా ఇది నార్మల్గా ఇప్పుడు వేరే ప్రతి ఊర్లో ప్రతి దగ్గర దొరుకుతుంది ఇది.
ఓకే
అంతే. ఇది మనది లైలాన్ని ఉంటుంది. ఇది చిన్న కాదు ఏం కాదు దీనికి. ఇది ప్యూర్ హర్యానాలో యూజ్ చేస్తారు. ఇవి తాళ్ళు కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే. ఇప్పుడు ఇది ఇంకోటి ఏదో కొత్తగా గార్డెనింగ్ టూల్.
ఇది గార్డెనింగ్ టూల్. ఇది ఇప్పుడు కుట్టి అయినా గుంజుకో దీంతో. ఇంకా మనం గార్డెన్లో గ్రాస్ ఉంటుందిగా, గ్రాస్ కూడా ఇట్లా గుంజుకోవచ్చు. గ్రాస్ వచ్చేస్తుంది, వేస్ట్ గ్రాస్ అన్నమాట.
ఓకే ఓకే.
అట్లా
ఇంక అంతేనన్నా మొత్తం?
ఇంతనే ఉన్నాయన్న మన దగ్గర ఐటమ్స్. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు
ఇప్పుడు రైతులకైతే మీరు కంఫర్టబుల్గా మంచిగా హోల్సేల్గానే ఇస్తుందా?
హోల్సేల్గా ప్రైస్లో ఇస్తున్నాం. ఎవరైనా షాప్ అయినా వేస్తున్న వాళ్ళు మనకు కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ వచ్చి ఒకసారి ఇక్కడ విజిట్ చేయండి షాప్కి. ఫస్ట్ క్వాలిటీ చూడండి. ఇది అయితే మీకు ప్రతి దగ్గర దొరికిపోతుంది. ప్లాస్టిక్ డబ్బా ఇది. ఇది 10 లీటర్స్ 15 లీటర్స్ అవైలబుల్ ఉంది. దీనిలో స్టీల్ది కావాలంటే అది కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. ఇంకోటి ఇది పాలు తాపియనికి దూడలకు ఇది చూడవచ్చు. 2.5 లీటర్స్ ఉంటుంది ఇది. దూడలకు పాలు తాపియనికే ఉంటుంది ఇది.
ఓకే
ఇప్పుడు ఒకవేళ హర్యానా వాళ్ళు పని చేస్తారు, వాళ్ళు ఎంత తాపిస్తారు మనకు తెలియదు. ఇది ఒక్కటి తాపిచ్చేసి అంటే 2.5 లీటర్స్ ఉంటుంది అట్లా.
ఓకే.
ఇది వచ్చేసి టబ్. ఇది
దేనికి కొరకు? దానా కోసం.
ఇప్పుడు దానా కోసం కూడా, దానా కోసం పనికి వస్తుంది ఇది. దానా వేసుకోవడానికి అది ఇది పనికి వస్తుంది. స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది, తుప్పు పట్టదు, ఏం కాదు ఎన్ని సంవత్సరాలైనా అట్లా.
ఓకే ఓకేనా, thank you.
Thank you. ఒక reel
చూడండి, ఇప్పుడైతే మనకైతే హోల్సేల్ ఇస్తున్నాడు అంటున్నాడు కాబట్టి మీరు ఒకసారి విజిట్ చేయండి. మీరు కొన్న అవసరం లేదు, ఒకసారి షాప్లోకి వచ్చి విజిట్ చేస్తే మీరు ఒకసారి మ్యాట్ క్వాలిటీ ఎలా ఉంది, పారలు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి హోల్సేల్ వస్తే మీరు ఒకసారి విజిట్ చేసి మీరు హోల్సేల్కి వస్తుందంటేనే తీసుకోండి అని చెప్తున్నాడు నవాజ్ గారు. ఒకసారి అయితే విజిట్ చేయండి. దీని అడ్రస్ వచ్చేసి పెదగోల్కొండ అండి. ఎగ్జిట్ నెంబర్ 15 నుంచి మనకి 200 నుంచి 300 మీటర్స్ ఉంటుంది. ఆ శంషాబాద్ నుంచి అయితే ఒక 6-7 కిలోమీటర్స్ వస్తుంది. ఇట్లా తుగ్గూడు నుంచి అయితే ఒక 8 కిలోమీటర్స్ అట్లా వస్తుంది. మనకి మహేశ్వరం నుంచి చూసుకుంటే మనకి 10 to 12, 13 అట్లా మధ్యలో వస్తుంది.
12 kilometres.
చూడండి, ఒక విజిట్ చేసి మీకు ఆ మ్యాట్లు కావాలంటే వాళ్ళ నెంబర్ అయితే మేమైతే డిస్ప్లేలో పెడతాం, అంతే కాంటాక్ట్ కాండి. ఒకసారి మీ నెంబర్ చెప్పండి.
799343 7332 2.
799 343 7332.
అవును.
Okay, thank you.